ముంబై విమానాశ్రయంలో రష్మిక మందన, విజయ్ దేవరకొండ కలిసి కనిపించడంతో వీరి రిలేషన్ పై చర్చలు హాట్ టాపిక్ గా మారాయి. ఒకే కారులో కనిపించిన ఈ జోడీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కుబేరా సినిమాతో రష్మిక బిజీగా ఉండగా విజయ్ ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు.
రష్మిక మందాన, విజయ్ దేవరకొండ మరోసారి వార్తల్లో నిలిచారు. ముంబై ఎయిర్పోర్ట్లో ఒకే కారులో కలిసి కనిపించిన ఈ జంట ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వీరి రిలేషన్ పై పుకార్లు మళ్లీ జోరందుకున్నాయి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రష్మిక నటిస్తున్న కుబేరా కోసం విజయ్ సోషల్ మీడియాలో ఆమెకు మద్దతు తెలిపారు. విజయ్ ప్రస్తుతం కింగ్డమ్తో బిజీగా ఉండగా రాహుల్ సంస్కృత్యాన్ దర్శకత్వంలో ఓ యాక్షన్ థ్రిల్లర్లో రష్మికతో కలిసి నటిస్తున్నట్లు సమాచారం. ఇది నిజమైతే ఈ జోడీ మూడోసారి స్క్రీన్ పై కనిపించనుంది. అభిమానులు ఈ వార్తలతో ఉరకలేస్తున్నారు.
దిక్కులనే చుక్కలనే దాటి అలా.
ప్రముఖ నటుడు ఆర్యకు చెందిన నివాసం, వ్యాపార సంస్థలపై ఆదాయపు పన్ను శాఖ ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. చెన్నైలోని పలు ప్రాంతాల్లో జరిగిన ఈ దాడులు పన్ను ఎగవేత ఆరోపణల నేపథ్యంలో జరిగినట్లు తెలుస్తోంది. ఆర్య బృందం ఇంకా స్పందించలేదు.
తమిళ సినీ నటుడు ఆర్యాకు సంబంధించిన ఆస్తులపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు బుధవారం ఉదయం అనూహ్య తనిఖీలు చేపట్టారు. చెన్నైలోని అన్నానగర్, వేలచేరిలోని ఆయన వ్యాపార సంస్థలు, పూనమల్లి హైరోడ్లోని నివాసంలో సోదాలు జరిగాయి. పన్ను ఎగవేత ఆరోపణలతో ఈ దాడులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఆర్యా మాత్రం తన రెస్టారెంట్ను గతంలోనే ఒక వ్యాపారవేత్తకు అప్పగించినట్లు వెల్లడించారు. ఆ వ్యాపారవేత్తపై జరుగుతున్న దర్యాప్తు కారణంగానే ఈ తనిఖీలు జరిగాయని స్థానిక వార్తా సంస్థలు పేర్కొన్నాయి. ఆర్యా బృందం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
చూపుతో నవ్వెనే తుపులు రువ్వెనే గుండె.
బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ నటిస్తున్న welcome to the jungle చిత్రం షూటింగ్ ఆలస్యం అవుతోంది. లాభాల విభజనపై నిర్మాతలతో వివాదం కారణంగా అక్షయ్ ఎనభై శాతం లాభాలు తనకు కావాలి అనడంతో నిర్మాతలు అసంతృప్తిలో ఉన్నారు.
అక్షయ్ కుమార్ నటిస్తున్న welcome to the jungle చిత్రం షూటింగ్ ఆలస్యమవుతోంది. Welcome ఫ్రాంచైజీలో భాగమైన ఈ మల్టీ స్టారర్ సినిమా లాభాల విభజనపై వివాదంతో నిలిచిపోయింది. అక్షయ్ ఎనభై శాతం లాభాలు తనకు, ఇరవై శాతం నిర్మాతలకు అని సూచించడంతో చర్చలు జటిలమయ్యాయి. భారీ బడ్జెట్, అధిక రెమ్యునరేషన్తో నిర్మాతలు ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారు. డెబ్బై శాతం షూటింగ్ పూర్తయినా మిగిలిన భాగం పెండింగ్లోనే ఉంది. అక్షయ్ నిర్మాతల మధ్య ఒప్పందం ఎప్పుడు కుదురుతుంది, సినిమా థియేటర్లలో ఎప్పుడు వస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.